హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు టేస్టీగా సింపుల్గా క్యాబేజీ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేటట్టు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా వీడియోలోకి వెళ్ళి. ఈ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా క్యాబేజీని అయితే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత ఇలా కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి వేసి ఒక వన్ విజిల్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక వన్ గ్లాస్ వాటర్ వేసి అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసి మూత పెట్టి విజిల్ పెట్టుకుందాం. విజిల్ వచ్చేలోపు దీనికి పప్పుల పొడి ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి, ఐదు టేబుల్ స్పూన్ల పప్పులు వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల కారము, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి అలాగే తెల్లవాయలు కూడా ఒక నాలుగు వేసి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఫైన్ పౌడర్గా కాకుండా కొద్దిగా బరక బరకగా పట్టుకోవాలి. అలా పట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు విజిల్ వచ్చి చల్లారిందండి మన క్యాబేజ్ అయితే. ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఉడికిందంటే అందులోని వాటర్ అంతా వంపేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు, శనగబ్యాళ్ళు, కరివేపాకు, ఆనియన్ ఒకటి కట్ చేసి ఉండేది వేసి చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక ఉడికించుకున్న క్యాబేజ్ అంతా ఇందులోకి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పప్పుల పొడి బాగా వేసుకుంటూ కలుపుకుంటూ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, మన క్యాబేజీ ఫ్రై అయితే సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ అయిపోయింది. మీలో ఎంతమందికి క్యాబేజీ ఫ్రై ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video.